గ్రహాలు అనేవి కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తున్నప్పుడు మనకి శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ శుభయోగాలు శుభ ఫలితాలు ఎక్కువగా ఇస్తాయి. శనిదేవుడి ప్రభావం కొన్ని రాశుల వారిపై ఎక్కువగా ఎక్కువ కాలం ఉంటుంది. ఎందుకంటే ఆయన నెమ్మదిగా కదులుతాడు కాబట్టి. పైగా శనిదేవుడు ఏంటంటే మనము చేసే మంచి పనులకు మంచి ఫలితాలు ఇస్తాడండి. మనము చేసే చెడ్డ పనులకు చెడ్డ ఫలితాలు ఇస్తారు. అలాగే అంతకుముందు చేసిన కర్మలను ఇప్పుడు బ్యాలెన్స్ చేస్తాడనమాట. ప్రస్తుతం శని మీనరాశిలో తిరోగమనంలో ఉన్నాడు ఆయన. జూలై ముప్పై ఒకటిన అంటే ఈ రోజున శని గురువు వంద డిగ్రీల దూరంలో ఉన్నారనమాట ఒకరికొకళ్ళు. దీంతో మనకి ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది ఆ టైంలో. ఈ యోగం కారణంగా కొన్ని రాసుల వారికి శుభఫలితాలు ఉంటాయి. కొన్ని రాసుల వారి జీవితంలో ఈ యోగం శుభఫలితాన్ని తీసుకురావడంతో పాటు కెరీర్ పరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా చాలా మార్పులు వస్తాయన్నమాట. సానుకూల మార్పులు ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ అరుదైన రాసుల గురించి నేను నా యూట్యూబ్ ఛానల్లో వివరంగా చెప్పాను, మీరు కావాలంటే చూడండి. ఈ రాసులు అనేవి ఈ యోగం ఈ యోగం అనేది అందరికీ రాదనమాట. నేను మూడు రాసులు చెప్పాను కదా, అందరికీ వర్తించదు. మీ యోగం ఏర్పడినప్పుడు మీ జాతకంలో కూడా ఉంటే అప్పుడు ఆ యోగాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తాయి. లేదంటారా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయి, ఇంకా లేదంటే ఒక ట్వంటీ పర్సెంట్ వస్తాయి. కొంతమందికి అయితే ఆ యోగం ఎప్పుడు వచ్చిందో తెలీదు, ఎప్పుడు పోయిందో తెలీదు. ఎప్పుడు ఉన్నట్టుగానే నార్మల్గా ఉంటాడు. శని ఎప్పుడైనా వచ్చింది అంటే భయపడాల్సిన పని లేదు. మనము కరెక్ట్గా ఉండాలి, మంచి పనులు చేయాలి, మంచే కోరుకుంటే ఆయన మనల్ని ఏమీ చేయడు. నార్మల్గా వెళ్ళిపోతాం మనం, మన లైఫ్ నార్మల్గా కూల్గా వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ శని వచ్చాడు కష్టాలు పెట్టాడు అలా ఏముండదు, చాలా కూల్గా ఉంటుంది. ఇంకా గురుగ్రహం అంటారా, గురుగ్రహం మనకి దేనికైనా సరే గురు అనుగ్రహం ఉంటే మనం దేంట్లో అయినా సక్సెస్ అవుతాము. అది వి విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ. అందుకని రెండు కలిసినాయి కాబట్టి చాలా మంచి యోగం ఉంటుంది. అది కొంతమందికి ఉంటుంది, అది జాతకంలో కూడా ఉండాలి, అప్పుడే కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అయితే ఉండదు.